హాయ్ అండి, ఇదైతే మా బాబు వాళ్ళు సోమనాథ్ యాత్ర వెళ్తూ ఉన్న వ్లాగ్ అనమాట. తప్పకుండా ఈ వ్లాగ్ మొత్తం కూడా చూసేయండి. ఇది ఇంటి నుంచి బయలుదేరిన తర్వాత హైదరాబాద్కి మనం వెళ్తూ ఉంటే మధ్యలో వివేరా హోటల్ అనమాట. ఇక్కడికి వెళ్ళి కొంచెం టిఫిన్ చేసేసి ఇంకా మిగతా ఫ్రెండ్స్ని కూడా అందరినీ కలుపుకొని హైదరాబాద్లో వీళ్ళు అక్కడ ఎక్కవలసిన ట్రైన్ అక్కడండి, అక్కడి నుంచి రిజర్వేషన్ అనేది అయితే చేయించుకున్నారు. ఫ్రెండ్స్ అందరూ కూడా ఎప్పుడు ఒక పది మంది దాదాపుగా వీళ్ళందరూ కలిసి ఒక టూర్ అనేది ప్లాన్ చేసుకుంటూ ఉంటారు. ఆ ప్లాన్ కూడా చాలా మంచిగా చేసుకుంటారండి. అంటే ఒక మూడు నెలల ముందు నుంచి అనమాట రిజర్వేషన్ ఎలా చేయించుకోవాలి ఏంటి అంటే అప్పటికప్పుడు టెన్షన్ పడకుండా పిల్లలందరూ కూడా ముందుగా ఒక ప్లాను, ఒక ఇటు ఈ వ్యా ఈ యాత్రకి వెళ్దాము ఈ యాత్రకి వెళ్దాము అని చెప్పి ముందుగా రిజర్వేషన్ చేయించుకుంటారు. అది కూడా మళ్ళీ మనకి ట్రైన్ జర్నీ అంటే బాగుంటుంది, అంత లాంగ్ వెళ్తున్నప్పుడు ట్రైనే బెస్ట్ అని అయితే నాకు అనిపిస్తుందండి. మా పిల్లలకు కూడా చిన్న చిన్న టూర్స్కి అయితే మాత్రం కార్లో వెళ్తారు, కానీ కొంచెము అలా లాంగ్ జర్నీ అంటే మాత్రం వీళ్ళు కూడా ఎక్కువలో ఎక్కువ అయితే మాత్రం ట్రైన్ జర్నీ ఇష్టపడతారండి. ఇలా అందరూ కూడా కలిసి వెళ్తూ అక్కడి నుంచి ఇంకా ఇద్దరు ముగ్గురు ఫ్రెండ్స్ని గ్యాదరింగ్ చేసుకోవాలన్నమాట. ఇంకా ట్రైన్ కూడా రిజర్వేషన్ ఎలా చేయించుకున్నారు అంటే ఇబ్బంది పడకుండా చక్కగా ఏసీ కంపార్ట్మెంటే రిజర్వేషన్ చేయించుకున్నారండి. ఏసీ బెర్తులు. ఎందుకు అంటే ఏసీలో కూర్చుంటే మనకి ఇబ్బంది ఉండదు, ఏ ఎవరొచ్చి ఏం చేస్తారన్న టెన్షన్స్ కూడా ఉండవన్నమాట. మనకి సెక్యూరిటీ పరంగా అయితే మాత్రం ఏసీ రిజర్వేషనే నా బెస్ట్ అనిపిస్తుంది. ఇలా వీళ్ళు అందరూ కూడా ఇక్కడికి వచ్చేసి చక్కగా స్టేషన్కి అయితే వచ్చేసారండి. హైదరాబాద్లో ఇది స్టేషను. ఇక్కడ నుంచి పిల్లలందరూ కలిసి చక్కగా వాళ్ళ వాళ్ళ సీట్లలో కూర్చొని ఎంజాయ్ చేస్తూ, అంటే ఫ్రెండ్స్తో ఉన్న ఎంజాయ్ మామూలుగా ఉండదండి, బోలెడు కబుర్లు చెప్పుకోవచ్చు అలా అన్నమాట. అలా వీళ్ళు ప్రతి సంవత్సరము కూడా బంధాలు బాధ్యతలు పెరగక ముందు చక్కగా అన్నీ చూసేసి రావాలి, చిన్న చిన్న వయసులోనే దేవుడి అన్నీ చూసేసి రావాలని చెప్పి ఒక ప్లాన్ ప్రకారం వెళ్తూ ఉంటారు. ఈ ప్లాన్లో భాగంగానే ఈసారి సోమనాథ్ యాత్ర అన్నమాట. యాత్ర విశేషాలు అన్నీ కూడా నేను మీకు ఫర్దర్గా వచ్చే వ్లాగ్స్లో అన్నీ ఉంటాయండి, తప్పకుండా వాచ్ చేయండి. అలానే క్లిప్స్ అక్కడక్కడ మిస్ అయిపోయాయండి, వెళ్ళి కూడా వన్ ఇయర్ అవుతుందన్నమాట వీళ్ళు వచ్చేసి వెళ్ళి వచ్చి, ఇంకా మాకు వీలు పడక ఏ వీడియోని కూడా మేము అప్లోడ్ చేయలేకపోయినాము. అందువల్ల ఎక్కడైనా మిస్టేక్స్ అయితే ఏమీ అనుకోవద్దు. ముందున్న క్లిప్స్ వెనక్కి వెళ్ళిపోతున్నాయి, వెనకున్నవి ముందుకు వస్తున్నాయి అన్నమాట. ఇంకా నేను మొత్తం కూడా వాళ్ళు వెళ్ళిన అక్కడ చూసిన క్షేత్రాలు, పక్కన ఏమేమి గుళ్ళు చూశారు, ఏంటి, ఎలా వెళ్ళారు, ఎలా వచ్చారు అనేది మొత్తం కూడా మీకు ఈ వీడియోలో ముందు ముందు వీడియోలో షేర్ చేయబోతున్నానండి. తప్పకుండా వీడియోని అయితే ఎక్కడా మిస్ చేయకుండా చూడండి. Thank you for watching friends.